ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యా మైక్ బైకుల మీద కూర్చున్నటువంటి ఓ హిందూ బంధువులారా చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యా బల్ల మీద
ఒకడు నవ్వచ్చు, లేకపోతే ఇంకేదో అవ్వచ్చు, కానీ నేను భవిష్యత్తులో మీకు జరగబోయే కాలజ్ఞానాన్ని చెప్తున్నాను. మీరు బొట్టు పెట్టుకుంటే అరెస్ట్ చేసే రోజులు వస్తాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా హిందూ
లడ్డు పవిత్రత భారతదేశంలో ఉన్న హిందువులందరికీ తెలుసు. యావత్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విషయంలో జరిగే అన్యాయాలన్నింటినీ ప్రతిఘటించి అక్కడ న్యాయం జరిగేలాగా పోరాటం చివరి వరకు జరుపుతాం, జరిపి తీరుతాం.
నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. మనది సనాతనమైన ధర్మం.
నా పేరు కేఎన్ఎస్ సుబ్రహ్మణ్యం. నేను హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
ఈ రోజున యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో కూడా తిరుపతిలో లడ్డు విషయంలో జరిగినటువంటి అన్యాయాన్ని, హిందువుల పట్ల జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమం చేపట్టిన దానిలో భాగంగా ఇవాళ ఏలూరులో మహోద్యమం చేశారు. ట్రాఫిక్ అంతా కూడా జామ్ చేశారు. దానికి కారణం ప్రతి ఒక్కరూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలగజేశాం ప్రతి హిందువుకి. ఇదే ప్రధానమైన అంశం. ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా దేవాలయాలకు రక్షణ లేదు, దేవాలయ ఆస్తులకు రక్షణ లేదు, దేవాలయాలకు విగ్రహాలకు రక్షణ లేదు. ఈ నీచమైనటువంటి దుస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. దీనికి కావలసింది కులం మరచి హిందూ సంఘటిత శక్తి కావాలి. అదే మా పిలుపు. హిందూ సమైక్యంగా పోరాడినప్పుడు మాత్రమే మనం విజయం చేకూర్చుకోగలం. అందులో భాగమే ఈనాటి కార్యక్రమం. జై శ్రీరామ్.
సనాతన ధర్మ సముద్ధరణకు ఇది ఒక నాంది. ఇది శ్రీకారం పలికారు పవన్ కళ్యాణ్ గారు. అది మనకు అందరికీ ప్రోత్సాహం ఇస్తుంది. సనాతన ధర్మానికి ఒక సంస్థ ఉండాలి, జాతీయ సంస్థ, అంతర్జాతీయ సంస్థ. ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఏకైక మార్గదర్శనం సనాతన ధర్మ సంస్థ. అదే సనాతన ధర్మ బోర్డు అంటున్నాం. అది తప్పకుండా ఏర్పడాలి. దీనికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి మన మోదీ మహాశయులు అందరూ కూడా ఎంతో సమర్థవంతంగా సహకరిస్తున్నారు. తప్పకుండా జరగాలి, జరుగుతుంది. మనందరూ ఆకాంక్షిద్దాం. శుభభవతు.
చేస్తారు, పెళ్లి వాయిద్యాలు వింటే అరెస్ట్ చేస్తారు. అది భవిష్యత్తు. ఈ రోజు వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరిగింది. కలియుగంలో దేవుణ్ణి రక్షించే బాధ్యత మానవుడిదే. ఈ విషయం తెలుసుకో. దేవుడికేంలే, ఆయనకు ఆయనే రక్షించుకుంటాడనే నినాదం వదులు, ఆలోచన వదులు. లే ఓ దొంగ నిద్రపోతున్న హిందూ మేల్కో. వెంకటేశ్వర స్వామి ఒక్కడే కాదు, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ఊళ్ళో భగవంతుడు ఆలయాలు ధ్వంసం చేయబడుతున్నాయి. పురోహితులు హింసకు గురి అవుతున్నారు. హిందువులు అరాచకానికి గురి అవుతున్నారు. కర్ణాటకలో హనుమాన్ చాలీసా పెట్టారని ఒకరిని చావగొట్టారు. హైదరాబాదు నెక్లెస్ రోడ్ లో పాకిస్తాన్ జెండాలు ఎగరవేశారు నా కళ్ళ ముందే. ఇది మన భారతదేశ దుస్థితి. మన పరిస్థితి ఏమిటి? ఓ దొంగ నిద్రపోతున్న హిందూ మేలుకో. రేపు బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు మనల్ని బానిసలుగా చేసి పరిపాలించినట్లు ఓ హిందూ నువ్వు బానిసవ్వబోతున్నావు, పరమత సంఖ్యలలోకి వెళ్ళబోతున్నావు. మేలుకో ఓ దొంగ నిద్రపోతున్నావు హిందూ, మేలుకో. జై హింద్.
మన ఏలూరులో స్వీట్స్ సందడి.
ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.